Early morning as a breakfast వచ్చేసి కోకోనట్ కట్ చేసుకున్న ఈరోజు. అండ్ ఫ్రూట్ జ్యూస్ ఏం ప్రిఫర్ చేయలేదు.
This is my breakfast. Coconut water, coconut slice and kaju, badam 4, kaju 4, dates 4.
Coconut water 200 ml and కొంచెం కొబ్బరి, డేట్స్ అండ్ 4 బాదాం and 4 బాదాం పప్పులు అండ్ 4 జీడిపప్పులు.
This is my breakfast.
This is my breakfast. Coming to lunch ఏంటంటే కొంచెంగా chicken curry and red rice and కీరా.
Today evening snack వచ్చేసి చన్నా బాయిల్ చేసుకొని కొంచెం ఆయిల్, కొంచెం జీలకర్ర, ఒక హాఫ్ స్లైస్ ఆనియన్ వేసి జస్ట్ రోస్ట్ చేయడమే. సో ఇలా నీకు కావాలా? పట్టు నీకు.
నేను ఏం డైట్ చేసినా సరే మా పాప నా పక్కనే ఉంటుంది.
వచ్చేసా.
సో తను కూడా ఇష్టంగా, హెల్తీ ఫుడ్ కదా, తను కూడా ఇష్టంగా తింటుంది.
చాలా బాగుంటాయి. ఈవినింగ్ స్నాక్ లాగా తినొచ్చు చన్నా.
డైట్ చేయాలి అని మనం జస్ట్ ఫిక్స్ అయ్యి ఏదో చేస్తున్నామంటే చేస్తున్నామని చేస్తే మాత్రం అస్సలు రిజల్ట్స్ అయితే ఉండవు. 100% మనం డైట్ చేయాలని మెంటల్గా ఫిక్స్ అయిన తర్వాతే మీరు డైట్ స్టార్ట్ చేయండి. ఓకే, అలా డైట్ స్టార్ట్ చేయడం వల్ల మీకు కూడా అంటే తెలుస్తుంది ఆ డిఫరెన్స్. ఓకే, నేను పర్ఫెక్ట్గా డైట్ చేస్తున్నాను కాబట్టి నాకు రిజల్ట్ అనేది 100% ఉంది అని మీకు కూడా అనిపిస్తుంది. మళ్ళీ ఇంకో రోజు కూడా చేయడానికి మీకు ఇంట్రెస్ట్ వస్తుంది. సో ఏదైనా చేసేటప్పుడు 100% ఎఫర్ట్స్ పెట్టి దాని మీద ఫోకస్గా చేయండి. ఒక 1 వీక్ చేసి ఆపేయడం, 2 డేస్ చేసి ఆపేయడం అలా చేయకండి. ఓకే, ఎవ్రీడే నా డైట్ అయితే ఇలాగే ఉంటుంది. మా పాప నాతో కలిసి ఇద్దరు హ్యాపీగా స్నాక్ టైం అవ్వచ్చు, లంచ్ టైం అవ్వచ్చు, డిన్నర్ టైం అవ్వచ్చు, నేను తెచ్చుకున్న ఫుడ్ తను కూడా షేర్ చేసుకుంటూ హ్యాపీగా తింటూ ఉంటాం. హెల్దీ ఫుడ్ కదా, సో ఏ టైంలో ఏది తినాలి అనేది 100% మనకు తెలియాలి. ఓకే, స్నాక్స్ అయితే స్నాక్ ఈవినింగ్ ఆఫ్టర్నూన్ అవ్వచ్చు, ఈవినింగ్ 4 o'clock అవ్వచ్చు, డిన్నర్ అవ్వచ్చు, ఏదైనా కానీ కొంచెం లిమిట్గానే తీసుకోవాలి. నేను ఈరోజు 4 o'clock వచ్చేసి చన్నా తీసుకున్నాను. చన్నా మసాలా అంటే లైక్ జస్ట్ ఫ్రై లాగా బాయిల్ చేసేసి కొంచెం ఆయిల్ are గీ వేసుకొని హాఫ్ ఆనియన్ కట్ చేసుకొని జస్ట్ రోస్టెడ్ లాగా చేసుకోవడం. మా పాపకి చాలా నచ్చింది. కమింగ్ టు డిన్నర్, చపాతీ, కొంచెం క్యారెట్ ఫ్రై చేసుకుని చట్నీ. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please do subscribe and like. Thank you for watching. For more.